M NEWS కి స్వాగతం. ముందుగా M NEWS ప్రేక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. అమలాపురం పార్లమెంట్ టీడీపీ అధికార ప్రతినిధిగా దేవు శ్రీను నియామకం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూటమి ప్రభుత్వం రాజకీయ నియామకాలు జోరు పెంచింది. MANDAPETA నియోజకవర్గ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సూచనల మేరకు చెల్లూరు గ్రామానికి చెందిన సీనియర్ నేత మాజీ వైస్ ఎంపీపీ దేవు శ్రీనును అమలాపురం పార్లమెంట్ టీడీపీ అధికార ప్రతినిధిగా రాష్ట్ర పార్టీ నియమించింది. ఈ సందర్భంగా దేవు శ్రీను తన అనుచరులతో కలిసి ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. చెల్లూరు గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు దేవు శ్రీనుకు పార్టీ కీలక బాధ్యతలు అప్పగించింది. అమలాపురం పార్లమెంట్ అధికార ప్రతినిధిగా ఆయన నియమిస్తూ రాష్ట్ర కమిటీ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో దేవు శ్రీను మాజీ డీసీఎంఎస్ చైర్మన్ రెడ్డి ప్రసాద్ మరియు రాయవరం మండల కూటమి నాయకులతో కలిసి MANDAPETA టీడీపీ కార్యాలయానికి చేరుకున్నారు. ముందుగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు దేవు శ్రీను శాలువా కప్పి పూలమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం మిఠాయిలు తినిపించి ఆయన ఆశీస్సులు తీసుకున్నారు. తనకు గొప్ప అవకాశం కల్పించినందుకు ఎమ్మెల్యేకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా దేవు శ్రీను మీడియాతో మాట్లాడుతూ పార్టీ తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా దీనిని ఒక పదవిలా కాకుండా బాధ్యతగా నిర్వహిస్తానని చెప్పారు. ఎమ్మెల్యే వేగుళ్ల సహకారంతో కార్యకర్తలకు అండగా ఉంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేయడమే తన లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు నూనె యేసుబాబు, చుండ్రు వీరాజు, ముత్యాల పెదబాబు, కాదా శ్రీను, కురిపూడి రాజు, మొరంపూడి రాజకుమార్, దార్ల సుధీర్ బాబు, ముత్యాల సాయిరాం, పసల విద్యాధర్, మనీష్ చండిబాబు, లక్ష్మణరావు, శబరీష్, దార్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వేగుళ్ళ జోగేశ్వరరావు అంటే ఎవరి వల్ల అవలేని పని జోగేశ్వరరావు వల్ల అవుతుందని చెప్పేసి ఎంతో మంది నా దగ్గర రావడం జరుగుతూ ఉంది. అలాంటి జోగేశ్వరరావు మన నియోజకవర్గంలో పుట్టడం మనందరి అదృష్టం. ఎన్నిసార్లైనా ఆయన ఎమ్మెల్యేగా మనమిస్తాం. చంద్రబాబు నాయుడు మనసు దేవుని గెలిపించి మంత్రి హోదాలో ఉంటే మనం అందరం ఇంకా ఇంకా పని చేస్తారని కోరుకుంటూ నన్ను జిల్లా అధికార ప్రతినిధిగా చేసినందుకు ఎప్పటికీ ఎప్పటికీ ఈవేళ పార్టీ నియోజకవర్గంలో జోగేశ్వరరావు పేరు, రేపు జిల్లాలో జోగేశ్వరరావు పేరే, నా పేరు కాదు. ఆయనకు రుణపడి ఉంటాను. ఎప్పటికీ ఎప్పటికీ ఆయన ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటాను. మరొక్కసారి నమస్తే అండి. MANDAPETA నియోజకవర్గం రాయవరం మండలం చెల్లూరు గ్రామానికి చెందిన నా పేరు దేవు వెంకటరాజు, శ్రీను అంటారు. గతంలో పంచాయతీ వార్డు మెంబర్గా, వార్డు మెంబర్లకు రాష్ట్ర అధ్యక్షుడిగా, చెల్లూరు గ్రామంలో ఒక్క రూపాయి లేకుండా తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీటీసీగా, రాయవరం మండలం వైఎస్ఆర్పీపీగా ఉన్న నన్ను ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి దయ, అలానే లోకేష్ గారి నాయకత్వంలో, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో ఈ వేళ MANDAPETA నియోజకవర్గం నాలుగొకసారి నెగ్గిన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గారు నా మీద ఉన్న బాధ్యతని కోనసీమ జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజాప్రతినిధిగా నన్ను నియమించినందుకు మరి ఈ రోజున తెలుగుదేశం నాయకులందరితోటి ఈరోజు జోగేశ్వరరావు గారికి చిరు సత్కారమే కాదు, ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎప్పటికీ ఎప్పటికీ రుణపడి ఉండి ఎట్టి పరిస్థితుల్లో ఆనాడు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో సగం గుండు ఇచ్చాను జైల్లో ఉన్నప్పుడు. ఆ రోజే చెప్పాను, ఇరవై మూడులో ఎలక్షన్ వస్తే తెలుగుదేశం పార్టీ నెగ్గుతుంది. మరి ఈ రోజున కూటమి నాయకులు అందరూ కలిపి ఈవేళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎలా చేస్తున్నారో ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటింటికి వెళ్ళి అలాంటి ముఖ్యమంత్రి వర్యులు ఎవరికైనా ఉంటారా అని నేను అడుగుతా ఉన్నా. నాకు ఇచ్చిన జిల్లా అధికార ప్రతినిధి బాధ్యత మరింత బాధ్యతగా వహిస్తూ చెల్లూరు గ్రామ ప్రజలకే కాదు, రాయవరం మండలమే కాదు, MANDAPETA నియోజకవర్గమే కాదు, జిల్లాకి అందుబాటులో ఏ సమస్య ఉన్నా సరే ప్రజలకి సమస్య తరపున నేను తెలుగుదేశం పార్టీ తరపున ముందుంటాను. అలాగే మా ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు ఇచ్చిన బాధ్యతని మరింత ప్రజలకు అనుకువగా అందరికీ అందుబాటులో ఉంటూ పార్టీ కోసం శ్రమిస్తానని ఈ రోజుగా తెలియజేస్తూ, మరి ఈ రోజున నా గ్రామ ప్రజలు, చెల్లూరు ప్రజల ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని తెలియజేస్తూ, అలానే ఇచ్చిన పదవి జోగేశ్వరరావుకి మరింత చేరువలో ఆయన ఆశీస్సులతో పార్టీ తరపునే కాదు ప్రజల తరపున కూడా ఏ కష్టం ఉన్నా సరే ఆయన ఆశీస్సులతో ముందుంటానని తెలియజేస్తూ, మరి ఆయన ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ జోగేశ్వరరావు గారికి మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ, జై తెలుగుదేశం, జై వేగుళ్ళ, జై వేగుళ్ళ, చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.